Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం జ్ఞానము. 37వ కీర్తన 30వ వచనాన్ని మనం చదువుకుందాం. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానము అనే మాట బైబిల్ గ్రంథములో అనేక సందర్భాల్లో రాయబడి ఉంది. ఆయన జ్ఞానము విలువైనదిగా మనం చూస్తూ ఉన్నాం, వెలకట్టలేనిది. ఈ లోకములో అనేక జ్ఞానాలు ఉన్నాయి. అనుభవపూర్వకంగా నేర్చుకునే జ్ఞానము, పాఠశాలలు స్కూళ్ళకి వెళ్ళి నేర్చుకునే జ్ఞానము, కాలేజీలకి యూనివర్సిటీలకి వెళ్ళి నేర్చుకునే జ్ఞానము, గురువుల దగ్గరికి వెళ్ళి నేర్చుకునే జ్ఞానము, బుక్కులు చదువుతూ దాని ద్వారా సంపాదించుకునే జ్ఞానము, చూచుట ద్వారా, ఇలా రకరకాలుగా అనేక విధాలుగా జ్ఞానమును మనము మానవుడు సంపాదించుకుంటూ ఉన్నాడు. కానీ పరమజ్ఞాని అయిన దేవుని యొక్క జ్ఞానమును గురించి మనం జ్ఞాపకం చేసుకుంటా నిజంగా అదొక దేవుని ధన్యతగా మనం భావించాలి. అందును బట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆయన జ్ఞానమును మనం ఎక్కడ చూడొచ్చు అంటే, ఆయన జ్ఞానమును సృష్టిని చూసిన దాన్ని బట్టి మనం చూడవచ్చు. ఆయన జ్ఞానము సృష్టి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మనం ఆయన జ్ఞానాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన జ్ఞానము ఈ సృష్టిలో ఉండే జీవులు, వాటి నడవడిక, ఈ పర్వతాలు, ఈ కొండలు, నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు, మానవుడు, భూమి, వీటన్నిటిని చూచుట ద్వారా ఆయన జ్ఞానము మనకి కనపడుతూ ఉంది. అంత మాత్రమే కాదు, కానీ బైబిల్ గ్రంథంలో కూడా ఆయన జ్ఞానము గురించి అనేక మాటలు అనేక సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ముందు మనం చదువుకున్న మాట, నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును. ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడతారో, వాస్తవానికి ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక మానవులందరూ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉంటుండగా Jesus Christ వారు మాత్రమే నీతిమంతుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీతిమంతుడుగా ఆయన ఉన్నాడు, నీతిమంతుడుగా ఈ లోకంలో జన్మించాడు, నీతిమంతుడుగానే ఆయన అనేక కార్యాలు చేశాడు, నీతిమంతుడుగానే ఆయన పట్టబడ్డాడు. ఎందుకంటే న్యాయము కోసం సిలువ వేయబడక ముందు వచ్చినప్పుడు ఈ నీతిమంతుని జోలికి నీవు వెళ్ళవద్దు అని పిలాతు భార్య చెప్పినట్లుగా మనం లేఖన భాగంలో చూస్తాం. ఆయన నీతిమంతుడు. న్యాయాధిపతి భార్య కూడా చెప్తుంది, ఈ నీతిమంతుని జోనికి నువ్వు వెళ్ళవద్దు. న్యాయాధిపతి కూడా, న్యాయం తీర్చేవాడు కూడా, శిక్ష విధించేవాడు కూడా ఇతనిలో నాకు ఏ దోషము కనపడలేదని ఒక గొప్ప స్టేట్మెంట్, ఒక గొప్ప సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారిని బంధించారు, అన్యాయంగా ఆయనను తీసుకువచ్చారు, అన్యాయంగా ఆయన మీద శిక్ష వేయాలని, అన్యాయంగా ఆయన్ని చంపేయాలని ఆయన మీద ఒక ప్రణాళికగా చేశారు. ఆయన జీవించిన 33.5 సంవత్సరాల జీవిత కాలంలో నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరని ఒక మాట ఆయన సవాలు విసిరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏ పాపము చేయనివాడు, ఆయన నీతిమంతుడిగా ఈ లోకములో జీవించాడు. నీతిమంతుడుగానే ఆయన తన జీవిత చివరి క్షణం వరకు ఆయన జీవించాడు. కానీ దుర్మార్గంగా ఆయన పట్టుకొని ఆయన న్యాయమూర్తి దగ్గర, న్యాయం విధించేవాడి దగ్గర, రాజు దగ్గర లేదంటే నిలబెట్టినప్పుడు ఈ నీతిమంతుని జోనికి నువ్వు వెళ్ళవద్దని భార్య ఏ విధంగా పత్రం రాసిచ్చిందో, రాజు కూడా చెప్తున్న మాట, ఇతనిలో నాకు ఏ నేరము ఏ దోషము కనిపించట్లేదు. నీతిమంతుడిగా ఆయన చనిపోయి నీతిమంతుడిగా ఆయన తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. అది ఉదయకాలం మందు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. అలా నీతిమంతులుగా తీర్చబడిన నీతిమంతులు, ప్రభువు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడిన నీతిమంతులమైన మనము ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మన నోరు జ్ఞానమును గూర్చి వచించును. మన నోరు ఎలా ఉండాలి? జ్ఞానమును గూర్చి. ఏ జ్ఞానము? దైవ జ్ఞానము, దేవుని జ్ఞానము, బైబిల్లో ఉన్న జ్ఞానాన్ని నీతిమంతులు వచిస్తూ ఉంటారు. అనీతిమంతులైతే ఇంక ఇక్కడే నీతిమంతులు, నిర్దోషులు, ఈ వీటి గురించి మనము కీర్తనలో, సామెతల్లో తరచుగా అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతులు కాని వారు పాపాత్ముల నోరు, పాపాత్ముల నడవడిక, పాపాత్ముల జీవితము, వాళ్ళ యొక్క సంఘటనలన్నీ కూడా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ మాటలు, వాళ్ళ భాష, వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ జీవితం మొత్తం వేరేగా ఉంటుంది. నీతిమంతుల యొక్క జీవితం, నీతిమంతుల యొక్క మాటలు, నీతిమంతుల యొక్క తలంపులు, నీతిమంతుల యొక్క ఆలోచనలు, నీతిమంతుల యొక్క నడవడిక, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ అలవాట్లు ప్రత్యేకంగా ఉండాలి. ముఖ్యంగా నేర్చుకోవలసిన పాఠాలు దైవ జ్ఞానం గురించి, దేవుని జ్ఞానం గురించి, పరసంబంధమైన జ్ఞానం గురించి, ఇహలోక సంబంధమైన జ్ఞానముతో కాకుండా, అంటే దానితో పాటు పరసంబంధమైన జ్ఞానముతో దేవుని జ్ఞానమును గూర్చి మనం తెలుసుకొని దేవుని జ్ఞానమును వచించే స్థితిలో మనం ఉండాలి. మరి దేవుని జ్ఞానం ఎక్కడ దొరుకుతుందండి? ఏ యూనివర్సిటీలో, ఏ కాలేజీల్లో ఎవరు మనకు చోదిస్తారంటే మన చేతుల్లో ఉన్న ఈ దైవ గ్రంథమే దేవుని జ్ఞానము. అలాంటి దేవుని జ్ఞానాన్ని మన చేతుల్లో పెట్టారు. ఇప్పుడు ఉదయకాలం మందు వాక్యం వింటున్నాం మనము నీతిమంతులము. మన నోరు దేవుని జ్ఞానమును గురించి వచించాలని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాంటి స్థితిలో మనల్ని ఉంచినందుకు, అలాంటి దేవుని జ్ఞానాన్ని మన చేతుల్లో, బైబిల్ అనే ఈ దేవుని జ్ఞానాన్ని మనకిచ్చినందుకు దేవుని మనసారా హృదయపూర్వకంగా నీతిమంతులమైన మనము మన నోటి నుంచి దేవుని జ్ఞానాన్ని వచిస్తూ వర్ణిస్తూ ఆయన్ని మహింపరచాలని ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. నీతిమంతుల నోరు జ్ఞానమును వచించునని మీ లేఖన భాగములు తెలియచేసినందుకు వందనములు. మమ్మల్ని నీతిమంతులుగా తీర్చినందుకు వందనములు. మా నోరు మీ జ్ఞానమును గురించి వచించే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రములు వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.